హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. పిల్లలకి స్కూల్స్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో ఏం పెట్టాలి అని నాలాగా ఆలోచించే తల్లులకి క్విక్గా మనకి ఒక నలభై నిమిషాలు టైం ఉంటే ఈ రెండు స్నాక్స్ చేసేసుకోవచ్చండి. పది రోజుల పాటు పిల్లలు కూడా ఫ్రెష్గా తింటారు అండ్ ఇష్టంగా తింటారు. ఈ స్నాక్స్ పిల్లలకి చాలా ఇష్టం, క్విక్గా అయిపోతాయి. మనకి కూడా ఓకే హడావిడి లేకుండా పిల్లల పేర్లు చెప్పి మనం కూడా తినొచ్చండి. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళ దాకా ఎవరైనా తినొచ్చు. చాలా హెల్దీ అండ్ చాలా క్విక్గా అయిపోతాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఆయిల్ని వేడి చేసుకుందాం. ఈ లోపల వీటిని కార్న్ఫ్లెక్స్ అంటారు. ఈ విషయం అందరికీ తెలిసిందే అనుకోండి. కాకపోతే సూపర్ మార్కెట్లో వీటిని గ్రేడింగ్స్ ఉంటాయండి. ఒకటో రకం, రెండో రకం, మూడో రకం క్వాలిటీ అని. కొంచెం క్వాలిటీగా ఉండేవి అంటే ఇలా పెద్ద చిప్స్ లాగా ఉండేవి తీసుకుంటే ఆయిల్ త్వరగా పాడవదు, నూనె పీల్చుకోదు, పైగా చాలా రుచిగా ఉంటాయండి ఇలాంటి చిప్స్ అయితే కనుక. చూడండి, నూనె బాగా కాగాక లో ఫ్లేమ్లో పెట్టి మీకు కుదిరితే ఇలాంటి స్టెయినర్ గిన్నెలో వేసి వేయించండి, లేకపోతే డైరెక్ట్గా ఆయిల్లో అయినా వేసి వేయించేసుకొని చిల్లులు గరిటెతో మంచిగా వేగాక తీసేసుకోవడమే. కాకపోతే ఇలా స్టెయినర్ గిన్నెలో వేసి వేయించడం వల్ల అన్నీ ఒకే ఈవెన్గా వేగుతాయి, మనకి తీసుకోవడానికి కూడా చాలా అనువుగా ఉంటుందండి. అంతకుమించి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మీరు ఇలాంటి గిన్నె అయినా వాడవసరం లేదు, మన ఇంట్లో చిల్లులు గిన్నెలు ఉంటాయి కదా, అది కూడా వాడచ్చు. కాకపోతే అది కొంచెం చేయి కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి. ఎనీవే, మాటల్లో పడి మంచిగా చిప్స్ చక్కగా వేగాయి చూసారా, అన్నీ ఈవెన్గా, ఒకటి మాడకుండా ఒకటి మాడి అలా కాకుండా అన్నీ పర్ఫెక్ట్గా వేగాయి కదా. వీటిని అలా ప్లేట్లో వేసేసుకుందాం. ఇలాగే మిగతా చిప్స్ అన్నీ కూడా వేయించేసుకోవడమేనండి. ఎక్కడ ఆయిల్ అనేది మాత్రం పీల్చదు. చూడండి, మంచిగా వేయించేసుకున్నాం కదా, ఎంత బాగా వేగాయో. ఇప్పుడు అదే ఆయిల్లో అదే స్టైనర్ గిన్నె పెట్టి ఒక కప్పు దాకా పావు కేజీ వేరుశనగుళ్ళు వేస్తున్నానండి. వేరుశనగుళ్ళు కూడా బాగుంటాయి, మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కదా. వేరుశనగుళ్ళు ఉప్పు కారం అంటించి తింటూ ఉంటే మంచిగా ఇవి వేగుతున్నాయి కదా. యాభై శాతం వేగాక దీంట్లో ఏ కప్పుతో అయితే వేరుశనగుళ్ళు వేసానో అదే కప్పుతో పావు కప్పు దాకా పుట్నాలు కూడా వేసి మంచిగా రెండింటిని కూడా ఒక రెండు నిమిషాలు వేగితే ఆల్రెడీ కాక మీద ఉన్న ఆయిల్ కాబట్టి త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా తీసి ఒక బౌల్లో వేసేసుకుందాం. మీరు ఈ ప్లేస్లో జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేటినైనా వేయించుకోవచ్చండి. నేను పుట్నాలు, వేరుశనగుళ్ళు వేయించానంతే. ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చా దంచి మంచిగా వేయించుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ బాగా బాగుంటుందండి. స్వీట్ షాప్స్లో ఎక్కువగా వెల్లుల్లి లేదా ధనియాలు, జీలకర్ర పొడే వేస్తారు, అందుకే ఆ టేస్ట్ అంత బాగుంటుంది. మనం కూడా యాడ్ చేస్తే అంతే బాగుంటుంది. ఒక కప్పుడు కరివేపాకు కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు, పుట్నాలుని ముందు ఈ మిక్చర్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంతో పాటే వేయించి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకును కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేడి మీద ఉండంగానే వేస్తేనే చక్కగా మిక్చర్ మొత్తానికి కూడా ఉప్పు కారాలు పడతాయండి. దీంట్లో ఉప్పు వేసాం కదా, అలాగే కారాన్ని కూడా వేసుకుంటున్నాను. చూసి పిల్లలు తినే ఘాటును బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక అర స్పూన్ దాకా జీలకర్ర పొడిని కూడా వేసుకుంటున్నాను. అంతే అండి. చక్కగా రెండు చేతులతో మిక్చర్ మొత్తాన్ని కలిపితే ప్రతి మిక్చర్ ముక్కకి ఉప్పు కారాలు పట్టి తింటూ ఉంటే పిల్లలు భలే ఎంజాయ్ చేస్తూ తినాలి. పిల్లలే కాదండి, పప్పుచారు, పప్పు, పెరుగన్నంలో మనలాంటి వాళ్ళు కూడా బ్రహ్మాండంగా నంచుకొని తినచ్చు. ఈవినింగ్ టైం కొన్ని తిని ఒక బుడ్డి గ్లాస్ టీయో కాఫీయో తాగితే పొట్టలో అలా పడి ఉండాల్సిందే. చూసారా, తక్కువ టైంలో మంచి హెల్దీ స్నాక్. నాకు తెలిసి దీంట్లో ఎటువంటి అన్హెల్దీ ఉండదు అనేది నేను అనుకుంటున్నాను. పైగా మన చేతులతో చేసి పెడతామేమో, ఆ తృప్తే వేరు కదా. ఎంత బాగా వచ్చేసాయో చూసారా, క్విక్గా ఎంత బాగా అయిపోయినాయి. పిల్లలకి పది రోజుల పాటు ఏం పెట్టాలిరా బాబు అనే ఆలోచన నుండి ఇట్టే బయటకు వచ్చేస్తాం. చూడండి, ఎక్కడ ఆయిల్ కూడా పీల్చలేదు, సూపర్గా అయిపోతాయండి. ఇప్పుడు ఇంకొక స్నాక్ చూసేద్దాం. మసాలా పకోడీ అండి. దీన్ని గుల్లి పకోడీ అని కూడా అంటూ ఉంటాము. పేరు ఏదైనా రుచి సూపర్గా ఉంటుంది అండ్ సూపర్ హెల్దీ కూడా అండి. ఒక బౌల్లో నేను కేజీ వేరుశెనగ గుళ్ళతో చేస్తున్నానండి పది రోజుల పాటు పిల్లల కోసమని. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ పెద్ద గరిటెతో ఒక గరిటెడు శనగపిండి వేసుకుంటున్నాను. అదే గరిటెడు బియ్యపిండి కూడా వేసుకుంటున్నాను. పిండ్లని జల్లిచ్చానండి. ఇప్పుడు బయట కొనే సూపర్ మార్కెట్లో పిండ్లు పురుగులు వస్తున్నాయి, లైట్గా పురుగు పడుతుంది కదా, అందుకనే చెప్తూ ఉంటాను. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, ఎప్పుడు పిండి జల్లిచ్చి అని ఎందుకు చెప్తారు మీరు అని. అర్థం ఇదేనండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం, ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. దీంట్లో మెయిన్ టేస్టీగా ఉండే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. ఈ పౌడర్లు అన్నీ ఎలా పట్టానో మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒక్కసారి చూడండి. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఈ శనగపిండి బియ్యపిండిని ఒక్కసారి మొత్తం కలిపి కొన్ని కొన్ని నేను నార్మల్ వాటర్ పోస్తున్నానండి, గోరువెచ్చగా లేదా కాచి నీళ్ళు అలాంటివి ఏమీ కాదు, నార్మల్ వాటర్ పోసి అది కొన్ని కొన్ని పోసుకుంటూ పిండి చక్కగా వేరుశెనగ గుళ్ళు, ప్రతి వేరుశెనగ గుళ్ళకి పిండి పట్టాలండి. అలా అయితేనే ఈ మసాలా పకోడీ చాలా బాగుంటుంది. లేదంటే వేరుశెనగ గుళ్ళు వేరుశెనగ గుళ్ళు వేగిపోతాయి, పిండి పిండి విడివిడిగా వేగిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు త్వరగా మాడిపోతాయి, నూనె పీలుస్తుంది, లేదా పిల్లలు తినడానికి అంత ఇష్టపడరు. చూడండి, ఎక్కడైనా మీకు వేరుశెనగ గుళ్ళు విడిగా కనిపిస్తున్నా ప్రతి వేరుశెనగ పప్పుకి మసాలా పట్టింది కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి, చాలా క్విక్గా అయిపోతుంది. మనం మొత్తం ఇలా కలిపేసేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ కార్న్ఫ్లెక్స్ వేయించుకోవడానికి ఆయిల్ హీట్ చేసుకున్నాము, బ్రహ్మాండంగా ఆయిల్ వాడుకున్నాము కదా.
అదే ఆయిల్లో లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నూనె బాగా కాగాక మాత్రమే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేళ్ళ మధ్య నుండి గుళ్ళు విడివిడిగా వేసుకుంటే సరిపోతుందండి. ఇవి కూడా వేగడానికి ఎక్కువ టైం పట్టదు. వేసి అటు ఇటు పెత్తనాలకు వెళ్ళామా గుళ్ళు మాడిపోతాయి, చేదొచ్చేస్తుందండి, మసాలా పకోడీ అస్సలు బాగోదు. ఇలా వేసి వేసి వేయంగానే కాకుండా ఒక రెండు నిమిషాలు ఆగి ఇలా చిల్లులు గరిటతో నీట్గా మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ ఉంటే ఒక ఐదారు నిమిషాలకి ఒక్కొక్క వాయి వేగిపోతుందండి. అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా క్విక్గా అయిపోతాయి. పిల్లలకి నాకు తెలిసినంత వరకు ఈ స్నాక్లో కూడా ఎటువంటి వంకలు పెట్టవసరం లేదండి. చాలా హెల్తీ అండ్ చాలా బాగుంటుంది. పిల్లల పేరే ఏంటండి, మనం కూడా బ్రహ్మాండంగా తినొచ్చు కదా. సాయంత్రం పూటో లేదా ఉదయం పూటో కాసిన్ని తాగి మజ్జిగో లేకపోతే టీయో కాఫీయో తాగితే పొట్టలో అలా పడుండాల్సిందే. చూడండి ఎంత బాగా వేగాయో. ఇలా మొత్తాన్ని కూడా వేయించేసుకోవడం అండి, చాలా ఈజీగా అయిపోతాయి. నాకు ఇవి ఆ స్నాక్స్ కలిపి చేయడానికి నలభై నిమిషాలు పట్టిందండి, అంతే. మొత్తం వేయించుకున్నాం కదా, వేడి మీదే ఇంకొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం, ఇంకొంచెం జీలకర్ర పొడి, అంతే అండి. ఇందులో ఇంకెటువంటివి వేయవసరం లేదు. ఒక రెండు మూడు సార్లు గిన్నెని పట్టుకొని రెండు వైపులా టాస్ చేసుకుంటూ ఉంటే మన గుళ్ళు మసాలా పకోడీ రెడీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా వేగితే చూడండి ఈ మాదిరిగా విడిపోవాలి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఈ సింపుల్ రెండు స్నాక్స్ని కూడా ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను సుమా.